నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా మాజీ మంత్రి కేటీఆర్ ఇవాళ Congress పార్టీకి ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు చెప్పే దమ్ముందా అని అడుగుతున్నారు. మరోవైపు హిందీ సామెతలు కూడా వల్లి వేస్తున్నారు. అసలు గ్రామ సభల్లో నిజంగానే అంత రచ్చ జరుగుతోందా, లేదంటే ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వక్ర భాష్యం చెప్తోందా? ఏం జరుగుతోంది అసలు? కేటీఆర్ కొంత Congress పార్టీకి సవాల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒకసారి ఆయన స్పీచ్ ని, గత పదేళ్ళ ఆయన చేసినటువంటి వెలుగుపెట్టినటువంటి ఆ వ్యవహారాన్ని కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతారు. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, కేటీఆర్ గురించి అనేక వీడియోలు చేసుకున్నాం. ఆయన తాజాగా గ్రామ సభలు Congress పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పుడు కూడా దాని మీద కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రాజకీయం మొదలుపెట్టింది. ప్రజలు అడిగే ప్రశ్నలకు దమ్ముందా, చెప్పే దమ్ముందా అని కేటీఆర్ క్వశ్చన్ చేస్తున్నారు. మరోవైపు ఆయన హిందీ సామెతలు చెప్పి డ్యాన్స్ రాదని, ముఖం అద్దంలో చూసుకోవాలి, ఇట్లా కొంత సెన్సేషనల్ గా మాట్లాడుతున్నారు. సో ఏంటి దాని మీద మీ స్టాండ్?
నిన్న ఖమ్మంలో జరిగిన మీటింగ్లో నిన్న ఆయన వెల్లడించిన వాక్యంలో చూస్తుంటే Mister Kalvakuntla has stated very clearly that పదమూడు నెలల పాలన అయిపోయింది, రెండు వేల ఇరవై ఎనిమిది తీసేయండి ఎలక్షన్ ఇయర్ కింద, ఇంకెంత రెండున్నర సంవత్సరాల్లో మేము తిరిగి వస్తున్నాం కదా, దీని గురించి పెద్ద లోల్లేముంది, ఇట్లా టైం అయిపోతుంది, నెక్స్ట్ వచ్చేది మేమే అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు.
అవును,
ఏ గవర్నమెంట్ అయినా ఐదేళ్ళు పూర్తిగా ఉంటుంది, దాంట్లో పదమూడు నెలల వరకే అయింది, ఎలక్షన్ డే వరకు గవర్నమెంట్ రన్ అవుతానే ఉంటుంది. This is basic thing. It is a very silly topic for his stature to talk. ఏదో ఫిల్అప్ the blanks కింద రాసిన ఒక నరేషన్, వన్ మార్క్ క్వశ్చన్ కి టెన్ టెన్ మార్క్స్ ఆన్సర్ రాసిన కేటీఆర్ గారు దాంట్లో అంత సత్తా లేని ప్రెస్ మీట్ అని మాత్రం నాకు అనిపించింది. మిస్టర్ Kalvakuntla,
అంటే బిట్ బిట్ మార్క్ క్వశ్చన్ కి ఎస్సే ఆన్సర్స్ రాస్తున్నారా?
yes, he's unnecessarily filling the blanks. He doesn't have subject or content. If if we are taking on the present situation right now, Davos killer. Last ten years lo chala sarlu Mister Kalvakuntla garu has been to Davos. Great. So lakh కోట్లు పెట్టుబడి తెచ్చాం, రెండు లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చాం అని చెప్పి అంటున్నారు. How much percentage has grounded sir? M O Us Jaganmohan Reddy లాంటి టెన్యూర్ లో కూడా అవుతా ఉంటాయి, but there is a difference. అక్కడ గ్రౌండ్ అవ్వని అందరికీ తెలుసు, but for an establishment like you which you are boasting and stating, how much has been grounded? అది ఎక్కడైనా రిపోర్ట్స్ మనకు ఉన్నాయా? The percentage will be thirty percent or twenty five percent. దానికి మనం ఇచ్చే publicity hundred rupees, it's hundred percent win win rate అన్నట్టు మాట్లాడతారు. This is this is common for any political party to do. ఇప్పుడు I I must tell the supreme star of the party Mister K C R garu, he has wonderfully stated. I think ఆయనకి సెన్స్ చాలా ఎక్కువ వీళ్ళందరితో పోలిస్తే.
అవును,
సో he విద్వత, దాని తర్వాత కొంచెం నాలెడ్జ్ ఎక్కువ ఉన్న పర్సన్ అయినా, and these are all offsprings which are actually not able to take over his position. So K C R గారు ఒకసారి అన్నారు,
ఆ పొగడానికి కూడా అంతం ఆధారం ఉంటుంది అధ్యక్ష. దానికి సందర్భము, ఒక పద్ధతి అనేది ఉండాలి. మరీ అంత ఎక్కసంగా పొగిడితే కూడా గలీజ్ అవుతుంది. లేని దాన్ని పొగిడితే ఎట్లా అధ్యక్ష? చేసి మంచి పని చేసాం, నాలుగు ముచ్చట్లు మంచి చెప్పాడు వేరే సంగతి. కానీ అయిన దానికి కాని దాన్ని పొగిడి ఆయన అతను కూడా పాపం ఆగమైపోతుంది. నిజమైన గొప్ప అనుకుంటా పాపం.
సో ఇప్పుడు లేని దానికి కూడా దానికి పొగిడి కేటీఆర్ ఆగమాగం అవుతున్నాడా?
కేటీఆర్ గారు పెట్టుకున్న పని ఏంటంటే, ఎప్పుడు చూడు బీఆర్ఎస్ పార్టీ ఇంత చేసింది అంత చేసింది, కానీ మేము ఎందుకు ఓడిపోయామని మాత్రం అడగరు. జనాలు నాకు ఎందుకు ఓట్లేదని మాత్రం అడగరు. వెళ్ళి గ్రామ సభల్లో జనాలను వెళ్ళి ఎందుకు రైతు భరోసా ఇంత పద్ధతిగా ఇచ్చాము, రైతు బంధువు ఇచ్చాము, ఆదుకున్నాం కదా రైతుల్ని, మీరెందుకు ఓటు కింద కన్వర్ట్ అవ్వలేదు అని చెప్పి మాత్రం అడగడు. ఈ దమ్ము సత్తా మాత్రం లేదు ఈ పార్టీకి. కానీ ఎంతసేపు నువ్వు చెప్పు నువ్వేం చేసావు అని కౌంటర్ క్వశ్చన్స్ చేయడానికి మాత్రం ఈ పార్టీ ముందుకు వస్తుంది. అండ్ ఎంతసేపు పొగిడి పూజించి ఆరాధించి మా నాన్నగారు మా నాన్నగారు మా పార్టీ నేను నేను ఇంత చేశాను, మీ గురించి ప్రజలు చెప్పాలి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కాదు, ప్రజలు ప్రజలు చెప్పాలి. ప్రజలు మిమ్మల్ని పొగడలేదే. లాస్ట్ ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తే తిరస్కరించారు. పొగట్టం మాట పక్కన పెట్టండి, తిరస్కరించడం is negative voting for you. It has been
కానీ ఇవాళ బీఆర్ఎస్ చెప్తుంది అంటే గ్రామ సభల్లోనే Congress పార్టీ మీద తిరుగుబాటు మొదలైంది, ప్రతి ఒక్క ప్రజలు తిరుగుబాటు.
అని వీళ్ళొక్కళ్ళు పోర్ట్రే చేస్తే సరిపోదండి. I I want to ask you, రెండు వేల పద్నాలుగులో వీళ్ళ పార్టీ పవర్లోకి వచ్చింది. పవర్లోకి వచ్చినప్పుడు మిస్టర్ కల్వకుంట్ల ఇది ధనిక రాష్ట్రం అని చెప్పి ఒప్పుకుంది KCR గారు. No one else apart from your father has accepted this bare fact, so you stick to it than to say Congress government అప్పులుగా ఇచ్చింది రాష్ట్రాన్ని. నో, ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో వెళ్ళింది, ధనిక రాష్ట్రం కింద వెళ్ళిన వేల కోట్లలో ధనిక రాష్ట్రం కింద ఉంది తెలంగాణ. మరి ఏమైపోయింది sir? According to November twenty twenty three six lakh seventy one thousand crores అప్పులో పడింది రాష్ట్రం. ఏం ప్రాజెక్ట్స్ నిర్వహించారని ఇంత అప్పులో పడింది? వీటికి ఆన్సర్స్ ఉన్నాయా మీకు? You always say మేము ఈ కన్స్ట్రక్షన్ చేసాం, ఈ డ్యామ్ చేసాం, లేకపోతే we have taken up so much of investment. Oh దావోస్కి వెళ్తే front and back stills of videos like a hero, everything has been done and great to project you as a leader. Where is the money? ఇప్పుడు ఒక సింపుల్ లాజిక్ అండి, ఇలా ఫ్యామిలీలో ఈయన, ఇలా సిస్టరు, ఇలా ఫాదరు, మామయ్య, కజిన్ అందరూ పనిచేస్తున్నారు. You take it from Harish Rao, Kavitha, K T R, K C R, Santosh, అందరూ పార్టీలోనే ఉన్నారు, పనిచేస్తానే ఉంటున్నారు. బాహుబలి లాంటి సినిమా తీసుకుందాం అండి, రాజమౌళి కుటుంబం మొత్తం ఆ ప్రాజెక్ట్లోనే పనిచేస్తుంది. Right from Keeravani's wife, Keeravani, మొత్తం ఫ్యామిలీ అంతా ఎంటిటీ కలిపి వర్క్ చేస్తే ఐదేళ్లలో బాహుబలి సినిమాలు అయిపోయినాయి. కనీసం అదొక వెయ్యి కోట్ల ప్రాఫిట్ వచ్చేసింది. అంటే కుటుంబం కుటుంబం కష్టపడితే వెయ్యి కోట్ల ప్రాఫిట్ అన్న కనిపించింది. అంటే నువ్వు రాష్ట్రాన్ని బాహుబలి ప్రాఫిట్ అంతా కూడా నువ్వు ప్రాఫిటీరింగ్లో పెట్టలేకపోయావా? అంటే వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కూడా తీసుకురాలేకపోయావా నువ్వు ప్రాఫిట్లో? అప్పుల్లో అప్పుల్లో ఉన్న రాష్ట్రం కింద ప్రొజెక్ట్ చేసావా నువ్వు ఈరోజు? ఇదా మీ ఘనత?
ఈ ఘనత గురించి మళ్ళీ మనం రోజుకొక
కానీ గతంలో ఇదే అప్పుల గురించి Revanth Reddy అసెంబ్లీలో మాట్లాడితే సీఎం హోదాలో ఆర్థికం మీద ఒక ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తే ఆనాడు బీఆర్ఎస్ కానీ కేటీఆర్ కానీ చెప్పింది ఏంటంటే మేము అసెట్స్ క్రియేట్ చేసాము రాష్ట్రానికి.
ఎక్కడ ఆ అసెట్స్ రెవెన్యూ ఎందుకు జనరేట్ చేయట్లా? అసెట్స్ క్రియేట్ చేసిన ఫార్ములా ఈ ఈ రేస్ లాగా ఉన్నాయా? అసెట్స్ క్రియేట్ చేసిన అవుటర్ రింగ్ రోడ్ స్కామ్స్ లాగా ఉన్నాయా? అసెట్స్ క్రియేట్ చేసిన మొబైల్ ట్యాపింగ్ కేసెస్ లాగా ఉంటాయా? ఇంకో ఇరికిచ్చేటట్టు అసెట్స్ క్రియేట్ చేసిన పక్కన వాళ్ళ ధరణి పోర్టల్స్ లో అవకతవకలు జరిగి మీ పాకెట్స్ నింపుకున్నంత ఈజీగా ఉన్నాయా? అసెట్స్ క్రియేటింగ్ అంటే స్టేట్ కి ఎలా అసెట్స్ క్రియేటింగ్ అంటే స్టేట్ కి వనరులు ఎలా పెరిగినాయి? కనీసం ఒక సినిమా డైరెక్టర్ వాళ్ళ ఫ్యామిలీ తీసినంత కూడా తీయలేని అట్టర్ ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఏమండి, ఒక కుటుంబం ఖర్చు వంద రూపాయలు మనకి రాబడి ఉందంటే ఖర్చు ఐదు వందలు పెడితే కుటుంబం నాశనం అవుతుంది. అదే జరిగింది తెలంగాణ రాష్ట్రాల్లో. ఎంత గొప్పగా చెప్పుకున్నారో తెలంగాణ విభజించబడినప్పుడు ఇది ధనిక రాష్ట్రం అని చెప్పి. ఏమైనా ధనికత ఈరోజు ఆర్థికంగా కుదేలు పడింది. ఇది కాకుండా పోనీ సిటీ హైదరాబాద్ ఏమన్నా ఇస్తాన్బుల్ గా మారిందా? కన్స్ట్రక్షన్స్ కనిపించినాయా? రెండు మూడు ఫ్లైఓవర్ తప్ప ఏం కనిపించిందండి? అంటే మీకు money how to get the revenue back into the state knowledge లేదా? లేనప్పుడు why do you want to get into those ministry postings and why do you want to question the present government? రెండోది, ఇప్పుడు ఆయన ఒక వీడియో క్లిప్పింగ్ ఉందండి నా ఖమ్మంది,
యా, నిన్న మీరు కేటీఆర్ గురించి మనం మాట్లాడుతున్నాం కదా, ఆయన అసలు ఏం మాట్లాడి చూద్దాం ఒకసారి తాజా.
రైట్? ఒక్కసారి ప్లే చేయండి.
Congress పార్టీకి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, హిందీలో సామెత ఉంది, నాచనాయే ఆంగన్ తేడా. అంటే నాకు డ్యాన్స్ రాకపోతే కింద ఏదో నేల బాగాలేదు, అంత ఒడిదుడుకులు
మీకు ప్రభుత్వంలో పాలన చేయటం రాలేదు, సో ఆ నిందను Congress గవర్నమెంట్ మీద వేసేసి మాకు సరిగ్గా డాన్స్ చేయడం వచ్చు నీకు రాదని చెప్పి ఊరికే వేస్తున్నారా? What do you mean by this statement?
అంటే బీఆర్ఎస్ డాన్స్ వస్తుంది, Congress డాన్స్ రాదని ఆయన చెప్తుంది ఉద్దేశం.
ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటంటే he's particularly targeting Congress and Revanth Reddy. This is fact. There is no other niceties that is going on here. Constructive development of word అన్నది I never heard from this man. So it is a criticizing. మరి మీరు చేసిన డాన్స్ ఏంటి? ఆ డాన్స్ ఫెయిల్యూర్ అవడానికి గ్రౌండ్ బాగాలేదా, లేకపోతే are you really a failed person who doesn't even know one step of dancing? Next,
అని ముఖం బాగాలేక అద్దం బాగా కొట్టుకున్నట్టు గ్రామ సభల్లో ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు మీ దగ్గర
ముఖం బాగోకపోతే అద్దం పగలు కొట్టుకున్న పొజిషన్ మీదండి. మీ ముఖం బాగాలేదు, అద్దం పగిలింది, అందుకే పార్టీ వెళ్ళి కూర్చుంది అపోజిషన్ లో. అండ్ ఎంత అద్దం పగిలిందంటే అపోజిషన్ లీడర్ కూడా బయటకు రావట్లేదు ఈరోజు మొహం చూపించడానికి. ఎవరు అద్దం పగిలింది, ఎవరు మొహం బాగాలేదు? Please stop doing this kind of statements. చెప్పండి.
సమాధానాలు ఉన్నాయా? ప్రజలు ఏమడుగుతున్నారు? నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నారు, ఏమైందని అడిగారు. ప్రజలు ఏమడుగుతున్నారు? రుణమాఫీ సంగతి ఏమైందని అడుగుతున్నారు. రైతు బంధు ఒక్క రూపాయి ఇప్పటిదాకా వేయలేదు, మీ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు వేయలేదు అని అడుగుతున్నారు. వాటికి సమాధానం చెప్పే సత్తా మీ కాడ లేకపోతే మేమేం చేస్తాం? ప్రజలు ఇంకొక మాట కూడా అడుగుతున్నారు. కోటి ఆరు లక్షల దరఖాస్తులు తీసుకున్నారు మీరు ప్రజాపాలన పేరిట డిసెంబర్ ఇరవై మూడులో. ఆ దరఖాస్తులు ఇచ్చినాం కదా రేషన్ కార్డులకు, రైతు భరోసాకు, మళ్ళెందుకు దరఖాస్తు పెట్టాలని అడుగుతున్నారు. ఎవరు తప్పిది? ఆ దరఖాస్తులు ఎక్కడ పోయినాయి? ప్రజాపాలన పేరిట డిసెంబర్ ఇరవై మూడులో ఆ దరఖాస్తులు ఇచ్చినాం కదా రేషన్ కార్డులకు, రైతు భరోసాకు, మళ్ళెందుకు దరఖాస్తు పెట్టాలని అడుగుతున్నారు. ఎవరు తప్పిది? ఆ
అంటే ప్రజల కోటి ఆరు లక్షల మందికి రేషన్ కార్డులు ఇవన్నీ కావాలని కూడా మీకు తెలియదా?
అసలు గతంలో పదేళ్ల నుంచి రేషన్ కార్డ్స్ ఇవ్వాల బీఆర్ఎస్ గవర్నమెంట్.
పదేళ్ల నుంచి నీకు ఇంతమంది జనాలు మగ్గుతున్నారు రేషన్ కార్డులు లేకుండా. జస్ట్ మీ ఇంట్లో ఫుల్ మీల్ నడుస్తున్న అందరి ఇంట్లో నడవదు కదా. ఇంతమందిని మీరెలా నెగ్లెక్ట్ చేశారు వీళ్ళు గ్యారంటీలు ఇచ్చేదాకా? Why did you let the other manifesto be stronger than your existing ruling? When Congress was preparing its manifesto, at least you should have done all these things. At least when Congress has come forward to tell, okay, fine, we will give and give them some breather. You didn't have ten years to identify కోటికి పైన జనాలు రేషన్ కార్డులు లేకుండా ఉన్నారు, అది మేనిఫెస్టోలో పెట్టుకోవాలని కూడా మీకు తెలీదా? Just because the opponent party has raised the topic, now you want to pull that issue down because you are never clearly aiding of mind that such issues arise in the state,
ఇప్పుడు గ్రామ సభలు నిర్వహించి జనవరి ఇరవై ఆరు నుంచి రేషన్ కార్డ్స్ ఇస్తామంటున్నారు, మరోవైపు రైతు భరోసా ఇస్తామంటున్నారు, మరోవైపు మొన్నటి మొన్న పద్దెనిమిది వేల కోట్లతోటి.
right? అంటే I'll tell you something. Now the entire focus is on Mister Kalvakuntla framing on many charges. His sister took up six months of focus time, which was a very bad note for their family. ఇప్పుడు ఏమవుతుంది, Mister Kalvakuntla is getting mostly, he'll be he'll be questioned or convicted or not convicted is not a jurisdiction to talk. So మనం ఏం చెప్దాం, he'll be a focus of attraction. Now what he has to do is till twenty-six, he wants to gain time talking about something else. After twenty-six, he'll take up some other issue. ఇంత ర్యాపిడ్ ఫైరింగ్ స్పీడ్ గా ఎందుకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రజల పట్ల రియాక్ట్ అవ్వలేదు, పరిపాలన చూపించలేదు? చూపించుంటే ఈ పొజిషన్లో ఎందుకు ఉండేవాళ్ళు? కొంచెం ఆలోచించుకోవాలండి. ప్రతిరోజు మీరు ఇలా చర్చలు పెట్టి ప్రెస్ని ఫేస్ చేసి కెలికి కెలికితే అసలు మీరేం చేయలేదన్న వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఇగ్నోరెంట్ ఓటర్ని కూడా మీరు ఈ రోజు తెలివితేటలుగా మీరు ఎగ్జిబిట్ చేసి వాళ్ళందరికీ నాలెడ్జ్ ఇచ్చి వాళ్ళందరినీ you are making them question you. మీరు ఇవన్నీ హైలైట్ చేయకుండా ఉంటే
సో ఇప్పుడు గ్రామ గ్రామ సభలో అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము Congress ఉందని అడుగుతున్నారు. సో పదేళ్లలో ఏం చేశారో చెప్పే దమ్ము కేటీఆర్ కి బీఆర్ఎస్ ఉందా?
పదేళ్లలో ఇంత చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకోలేని దమ్ము లేని నాయకత్వం బీఆర్ఎస్ అని చెప్పి వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటున్నారు. And voters and Telangana people should also understand, ఇంత పాయింట్ ఆఫ్ లాజిక్ మేనిఫెస్టోలో ఉన్నాయన్నీ వీళ్ళలా మర్చిపోయారు అని చెప్పి క్వశ్చన్ చేయాలి ఇప్పుడు జనాలందరూ. అండ్ రెండోదండి, farmers issue farmers issue sir, ఒక్క ఓటుతో ఓడిపోయినా అర ఓటుతో ఓడిపోయినా you're at loss, the seat is gone. You always tell there is a less percentage between. Why are you sitting in opposition in that case? బరాబర్ ఒక్క ఓటే కదా పో అని చెప్పి వేసేసుకుంటారా? ఇదేమన్నా బెండపూడి స్కూల్ కాన్సెప్ట్ అండి? మ్యాథ్స్ లో నలభై నాలుగు సార్, ఇంగ్లీష్ లో ముప్పై ఆరు సార్, సైన్స్ లో ముప్పై మూడు, మూడు మార్కులకి ఎలా ఫెయిల్ చేస్తారు సార్ అని చెప్పడానికి are you that kind of a person? నాకు లెస్ పర్సెంటేజ్ ఉందని చెప్పడానికి I think you are better. And నిన్న Revanth Reddy గారు, he was just citing an example that ex ex person my minister Mister K T R is actually a technical I T employee. I'm not an I T employee.
అవును, policy maker అని చెప్పారు.
I'm just I'm a policy maker. Why are you getting into the frame? You are not a C M. You are never a C M.
He is a C M. C M is talking about one minister of X term. దానికి you don't try to act that you are the C M or his tweet, what he has said is, to those who thinks they can belittle, maybe calling me just an I T employee, I say being part of I T industry takes genuine talent, education, skill and dedication, unlike carrying bags of cash to bribe M L As or paying Delhi bosses for a job. Really? You were an I T minister and your cadre is enough to be an I T minister, but that also you couldn't do properly. Hmm. You're not a C M. Now don't counter to a C M candidate. You're never a C M candidate. And I don't know in future if this kind of dramas are running, మీరు సీఎం అవుతారని కూడా నాకు ఎవరికి డౌట్ ఇది. Second, he says, I T professionals across the world earn their livelihood through their hard work and ingenuity. Everyone does that, not just I T. ఇప్పుడు భుజాల మీద రైతులు వేసుకున్నట్టు IT వేసుకుని తిరక్కండి. Everyone does that. ఒక నా నార్మల్ కార్మికుడి నుంచి ఒక business ner and your sister suppose to be a very good business women, she herself told అందరూ కష్టపడతారు, కష్టపడకపోతే బరాబర్ ట్వంటీ ల్యాక్స్ వాచెస్ రావు, జన్వాడ ప్యాలెస్లు రావు. మీరు ఆ పదేళ్లలో మీకు తిరిగిన ఆర్థిక గ్రోత్ మీరు కష్టపడితేనే వచ్చింది కదా, మరి మిగతా వాళ్ళు ఎవరికి ఇట్లా రావు కదా. మీ కష్టం మీద పడ్డారు. కానీ జనాలకు రిగ్రెట్ ఏంటంటే మీరు ఎట్లా పడ్డారు కష్టము, మీ కుటుంబానికి స్వలాభం చేసిన కష్టం, రిచ్నెస్ తీసుకొచ్చిన కష్టం, రాష్ట్ర ఖనిజాలు మాత్రం అప్పుల్లోకి తీసుకెళ్ళిన తెలివితేటలు ఎలా ఒక మనిషి నుంచి రెండు కాంట్రడిక్టింగ్ గా ఉంటాయి? స్వలాభం పొందగలుగుతారు కష్టంతో, రాష్ట్రాన్ని బాగు చేయలేరు కష్టంతో. ఎలాగండి ఇది? ఒకే కుటుంబం చేసిన పాలన. మళ్ళీ next, to my fellows brothers and sisters in I T and I T S industry, I salute you. Nothing wrong. Your tireless effort and brilliant mind are the backbone of modern tech world. Without you, the wheels of innovation and progress would have grind to a halt. For that kind information, I T industry, mechanical engineering, there's nothing without a nut or a bolt. So every field has their own importance. Let's be honest, some accidental politicians can't hold a candle to your educational credentials or your work ethic. And we are paying the price for half-baked policies. One second, sir, accidental politicians ever లేరు ఇక్కడ. Accidental politician is you, who was in U S and working for your livelihood. Accidental politician is sister who was running a beauty parlor and earning her livelihood. Accidental politician మీ ఇద్దరు. We can never say accidental politician even to K C R garu. And when standing C M, if your father is a C M and a supreme hero, he should be respected and given, and you will tell no word should be spoken against my father. But how can you call a standing C M accidental C M? Is it a joke? Are you creating a joke to the democracy? Are you creating mockery on the face of Telangana people who has voted him? ఇంతేనా మీరు ఇచ్చే వాల్యూ జనాలకి? యాక్సిడెంటల్ మిమ్మల్ని ఎంచుకుంటే జనాలు గొప్పోళ్ళు, మిమ్మల్ని ఎంచుకోనంతకాలం జనాలు ఫూల్స్.
రెండోది, I unapologetically proud of my roots, my education, my work experience, my tech background and my comrades. Be it. Why don't you go back to your job? It is much suiting you then. There's nothing wrong in what C M has suggested, and you're not in the C M candidate race ever. You were not and shall be or shall not is the future. But if in case మీకు మీకు స్వలాభం పొంది ఆస్తులు high high of definitely, yeah, the financial standards are definitely much bigger. You take it from Harish Rao, you take it from Kavitha, you take it to K T R or K C R. వీళ్ళందరూ ఆస్తులు ఎలా పెరిగినాయి, రాష్ట్రం అప్పుల పాలు ఎందుకైంది? అంటే రాష్ట్రంలో ఉన్న డబ్బుల వల్ల వీళ్ళ ఆస్తులు పెరిగినాయా, లేకపోతే ఒక చిన్న సినిమా చిన్న సినిమా మీ దగ్గర ట్యాక్స్ ఎగ్జెంప్షన్స్ తీసుకుని వచ్చిన సినిమాలు పైకి వెళ్ళిన సినిమాల్లో ఒక్క సినిమా రెవెన్యూ అంతా కూడా
కానీ మీ మీరేమో బాహుబలిని కంపేర్ చేస్తున్నారు, కానీ వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్ట్ని బాహుబలి అంటున్నారు కదా.
నేను అంటున్నానండి, ఒక్క అంటే పర్రే పర్రె నాలెడ్జ్తో కట్టిన బాహుబలం Kaleshwaram project is an utter failure. And are అది ఎవరి పాకెట్స్ నింపడానికి చేశారు ఈ ప్రాజెక్ట్స్? ప్రాజెక్ట్స్ అనేవి ప్రజల కోసమా, లేకపోతే ఒక రూప రూపకల్పన చేసుకుని ప్రజాధనాన్ని వీళ్ళు దుర్వినియోగపరచడానికి చేశారా? Or I even say this word in your good sense for you sir, that project ఎలా హ్యాండిల్ చేయాలో ఇమ్మెచ్యూర్ పీపుల్ అందరూ కూర్చుని ప్రాజెక్ట్స్ ని హ్యాండిల్ చేసి ప్రజల ఖజానాకి డెంట్ కొట్టి అప్పులు పాలు చేశారా? ఈ లెక్కన రాష్ట్రం ఈ రకన no I tell you something, comical movies ఒక పది తీసుంటే మీ ఫ్యామిలీలో మీరు మాట్లాడే జోక్స్, మీరు రోజు ప్రెస్ మీట్లో పెట్టే జోక్స్, మీరు మాట్లాడే everything is funny, actually very funny, I'm to be very honest.
అంటే ఇప్పుడు అంటే కాదు KCR మేధో KCR
ఇట్లాంటి మీ కాన్వర్జేషన్స్ పెట్టి if you would really made movies, కనీసం ప్రజల ఖజానాలో ఈ రోజు ఒక వెయ్యి కోట్ల ప్రాఫిట్ కనిపించేది. ఈ అప్పర్ తెలివితేటల వల్ల ఇంత నష్టం తీసుకొచ్చింది మీరు ఎంత ఘనా పార్టీలో.
సో Revanth Reddy Davos టూర్కి వెళ్ళారు.
రైట్
ఆ దావోస్ టూర్ మీద కూడా వక్ర భాష అని చెప్పి ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన ఆయన భాష మీద కానీ, లేదంటే కనుక ఆయన కంపేర్ చేసేటువంటి విధానం కానీ, చైనా గురించి గ్లోబల్తో కొంత కాంపిటేటివ్ ఉండాలంటే దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి.
రైట్ రైట్
ఆ ట్రోల్స్ మీరు ఏం ఎట్లా చూస్తారు?
ఒక రకంగా మనం ఆలోచిస్తే KCR గారు ఇవాంకా ట్రంప్ హైదరాబాద్ వచ్చారు. అప్పుడు ఓన్లీ ఆయన వెళ్ళే రోడ్లో క్లీన్ చేయించుకుని ఇది నా గ్రేట్ హైదరాబాద్ అని చెప్పి చెప్పుకున్నారు అనుకోండి, పార్టీ అది వదిలేయండి, ఇంకా గత చరిత్ర ఎందుకు తవ్వుకోవడం. సో కానీ KCR గారు ఏమని పిలిచారు? శ్రీమతి ఇవాంకా ట్రంప్ గారు. ట్రోల్ చేయాలా దీన్ని, లేకపోతే గర్వంగా గౌరవంగా మాట్లాడారని చెప్పాలా? దాన్ని కూడా ట్రోల్ చేసిన వాళ్ళు ఏమంటారు? ఇంకా వేస్ట్ ఫెలోస్, బుర్రలో గుజ్జులేని వాళ్ళు, మర్యాదకి సంస్కారానికి లాంగ్వేజ్కున్న గ్రిప్కి రెస్పెక్ట్ ఇవ్వలేని వాళ్ళు అని చెప్తారు. ఎవరన్నా ఒక ఫారెన్ డిగ్నిటీని పట్టుకుని శ్రీమతి ఇవాంకా ట్రంప్ గారు అంటే మరి నవ్వుతారు జనాలు, కానీ నవ్వకూడదని నేను అంటున్నా. ఆ లెక్కను ఇప్పుడున్న సీఎం గారు he is good in language of Hindi and English and Telugu. English might be a little weak, what is the big deal? అదే మా స్టేట్ గ్రోత్ కాపట్లేదు, ఇన్వెస్ట్మెంట్స్ ఆపట్లేదు కదా. He's taking the team along with him. There's an expert team for everything. If C M only can do everything, then your father and you will take the blame of entire disaster that happened in the state.
What nonsense is all this? Trolls are stupidity అండి. అండ్ ఈయన కమెంట్ చేయడం, I'm saying, is making a funny movie every day and is giving scope for everyone like you, me to talk on him. Actually, there's no much of a content in what he's talking. He's just filling the blanks, that's it. He's doing a slip test every day అండి, that's it.
Thank you. Slip test రాస్తున్నాడు KTR.
అంతే.
Thank you అండి.
Thank you.
So ఇది KTR స్లిప్ టెస్ట్ రాస్తున్నాడు. మెయిన్ ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా రేస్లో ఉండే అవకాశం లేదంటున్నారు తెలంగాణ ఓటర్. చూద్దాం కేటీఆర్ ఏం జరగబోతుంది. మరి నిజంగానే ఇవాళ Congress కు చెప్పే దమ్ము లేదు ప్రజలు అడుగుతున్న వాటికి అంటున్న కేటీఆర్ తోటి మీరు ఏకీభవిస్తారా, లేదంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.